అవకాశం దొరికిన ప్రతిసారీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ముఖ్యనేతలు KTR, Harish Rao బూతులు కురిపించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చివరికి అసెంబ్లీలోనూ తన తీరు మార్చుకోలేదు. ప్రజాస్వామ్య దేవాలయంగా భావించే శాసనసభలోనూ బజారు భాష వాడారు. దురుసు వ్యాఖ్యలు చేశారు. ప్రధాన ప్రతిపక్షం లేవనెత్తిన ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పకుండా దిగజారుడు వ్యాఖ్యలు, పరుష పదజాలంతో వ్యక్తిగత దూషణలకు దిగడం, అక్కసు వెళ్లగక్కిన తీరు రాజకీయ విశ్లేషకులు, ప్రజాస్వామిక వాదులను ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రశ్నోత్తరాల సమయంలో మూసీ ప్రక్షాళనపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానమివ్వకుండా డొంక తిరుగుడు మాటలు, అవాస్తవాలు, కట్టు కథలతో సుదీర్ఘ ప్రసంగం చేయడం, ఇష్టారీతిన మాట్లాడడాన్ని చూసి ప్రజలు సైతం అసహ్యించుకుంటున్నారు. శుక్రవారం ఉదయం శాసనసభలో క్వశ్చన్ అవర్లో మూసీ పునర్వ్యవస్థీకరణ ప్రాజెక్టుపై అధికార, మిత్రపక్ష, ప్రతిపక్ష సభ్యులు పలు ప్రశ్నలు సంధించారు. బీఆర్ఎస్ ఎల్పీ ఉపనేత harish rao సైతం పలు ప్రశ్నలు అడిగారు. ప్రాజెక్టు అంచనా వ్యయం లక్షన్నర కోట్లుగా పేర్కొనడం, పరిహారం వివరాలు, గోదావరి నీళ్లను ఎక్కడి నుంచి తరలిస్తున్నారు, ఎప్పటిలోగా పూర్తి చేస్తారు అని ప్రశ్నల వర్షం కురిపించారు. పేదల ఇండ్లు కూల్చవద్దని మొండిగా వ్యవహరిస్తే బుల్డోజర్లను అడ్డుకుంటామని తేల్చి చెప్పారు. మాజీ సీఎం కేసీఆర్ ఇటీవల సభకు హాజరుకాగా సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఆయన వద్దకు వెళ్లి కరచాలనం చేశారు. ఐదు రోజులు తిరగకముందే సంస్కారం మరిచారు. ప్రతిపక్ష నేతకు గౌరవమిస్తామని, మాట్లాడినంత సమయం ఇస్తామని చెప్పిన సీఎం మళ్లీ పాత పద్ధతిలోనే వ్యవహరిస్తున్నారు. Harish rao లేవనెత్తిన ప్రశ్నలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూటిగా సమాధానాలు ఇవ్వాల్సింది పోయి అసత్యాలు, అడ్డగోలు వాదనలు చేశారు. మూసీ ప్రాజెక్టుకు లక్షన్నర కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని తాను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదని సభ సాక్షిగా అసత్యాలు పలికారు. డీపీఆర్ ఫైనల్ చేశారా? నిధులు ఎక్కడి నుంచి తెస్తున్నారు అని ప్రతిపక్ష సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు ప్రజలను తప్పుదోవ పట్టించేలా సమాధానమిచ్చారు. నదీ మార్గంలో షాపింగ్ మాల్స్ కడతామని, నైట్ బజార్లు ఏర్పాటు చేస్తామని, రియల్ ఎస్టేట్ పరిశ్రమను అభివృద్ధి చేస్తామని చెప్పుకొచ్చారు. ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. అంచనా వ్యయంపై స్పష్టత ఇవ్వకుండా దాటవేశారు. గోదావరి నీటిని ఎక్కడి నుంచి తరలిస్తారనే ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ప్రతిపక్ష సభ్యులపై అక్కసు వెళ్లగక్కారు. మూసీలోని విషం కంటే ప్రతిపక్ష సభ్యుల కడుపులోని విషం ఎక్కువని, వారి చూపు మంచిది కాదని, అయినా కండ్లద్దాల మాటున దాచుకుంటున్నారని, అవినీతి, అక్రమాలకు పాల్పడ్డారని, ఫామ్హౌజ్లు కట్టుకున్నారని నిందారోపణలు చేశారు. కేంద్రంలోని బీజేపీ పెద్దలకు వత్తాసు పలుకుతున్న సీఎం రేవంత్ రెడ్డి శాసనసభలోనూ వంతపాడారు. గుజరాత్లో చేపట్టిన సబర్మతి రిజర్వాయర్, ఉత్తరప్రదేశ్లో తలపెట్టిన గంగానది ప్రక్షాళన, ఢిల్లీలో ఆ పార్టీ ఇచ్చిన యమునా నది ప్రక్షాళన హామీని సమర్థించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చేపట్టిన ప్రాజెక్టులు గొప్పవని, తమ పార్టీ ఏనాడూ వ్యతిరేకించలేదంటూ కమలం పార్టీని ఆకాశానికెత్తారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ భూములు ఇచ్చేందుకు అంగీకరించారని, ఇప్పటికే యాభై ఐదు ఎకరాలు అప్పగించేందుకు సిద్ధమయ్యాయని చెప్పారు. మరో యాభై ఎకరాలు సైతం ఇస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. సబర్మతి ప్రాజెక్టుపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించారని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ మైత్రిని రేవంత్ రెడ్డి బయట పెట్టారని అంటున్నారు.